తల్లికి మాటిచ్చి బిడ్డకు పదవిచ్చి మాట నిలుపుకున్న నాయకుడు పవన్ కళ్యాణ్. శ్రీకాంత్ స్పీచ్ థెరపీ ఇన్స్టిట్యూట్ స్వచ్ఛంద సంస్థ నిర్వాహకురాలు బోడపాటి కాంతం. కాకినాడ జనసేన పార్టీ ఆవిర్భావం నుండి క్రియాశీలకంగా బాధ్యతలు నిర్వహిస్తున్న బోడపాటి శివదత్ను ఆంధ్రప్రదేశ్ స్టేట్ సివిల్ సప్లై కార్పొరేషన్ డైరెక్టర్ గా నియమించడం పట్ల ఆయన మాతృమూర్తి Srikanth speech therapy institute for welfare association వ్యవస్థాపకురాలు, రాష్ట్ర మాల మహానాడు మహిళా అధ్యక్షురాలు బోడపాటి కాంతం హర్షం వ్యక్తం చేశారు. బుధవారం స్థానిక ఇంద్రపాలెం లాకుల వద్ద గల బాబాసాహెబ్ అంబేద్కర్ కాంస్య విగ్రహానికి పుష్పమాలలేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తమ కుమారుడు బోడపాటి శివదత్ జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ రాజకీయాల్లోకి రావడాన్ని స్వాగతిస్తూ బొంబాయిలో నెలకు 3.5 లక్షల జీతం తీసుకుంటున్న సాఫ్ట్వేర్ ఉద్యోగాన్ని పక్కన పెట్టి జనసేన సిద్ధాంతాల కొరకు పార్టీలో చేరడం జరిగిందని తెలిపారు. శివదత్ పార్టీ బలోపేతానికి చేస్తున్న కృషిని, కష్టాన్ని గమనించిన పార్టీ అధినేత జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శిగా, జనసేన పార్టీ వాలంటీర్ల చైర్మన్ గా బాధ్యతలు అప్పగించారని తెలిపారు. ఇటీవల జరిగిన ఎన్నికల్లో పాయకరావుపేట జిల్లాలో కూటమి అభ్యర్థుల విజయాన్ని ఆకాంక్షిస్తూ రేయిం పగలు కష్టపడి పనిచేయడం జరిగిందని తెలిపారు. పవన్ కళ్యాణ్ అన్నవరం ఎన్నికల ప్రచారం కొరకు వచ్చిన నేపథ్యంలో తాను స్వయంగా ఆయన్ని కలిసి పార్టీ కోసం తన కుమారుడు బోయపాటి శివదత్ పడుతున్న తపన వివరించడం జరిగిందని, ఆ సమయంలోనే శివదత్ భవిష్యత్తులో సముచిత స్థానం కల్పిస్తానని పవన్ కళ్యాణ్ తనకు మాటిచ్చారని, ఇచ్చిన వాగ్దానంలో భాగంగా నేడు ఆంధ్రప్రదేశ్ స్టేట్ సివిల్ సప్లై కార్పొరేషన్ డైరెక్టర్ గా నియమించడం అభినందనీయమన్నారు. గతంలో తనకిచ్చిన హామీ నిలబెట్టుకున్న జనసేన పార్టీ అధినేత రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ కు రుణపడి ఉంటామన్నారు. అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి, రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ కు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో వివిధ స్వచ్ఛంద సంస్థల నిర్వాహకులు నీలం సత్య, కొల్లాబత్తుల భవానీ, విజయభారతి తదితరులున్నారు.
జై భీమ్. నా పేరు Bodapati Kantham. Srikanth speech therapy institute for hearing and welfare association founder chairman. మా ఎన్జిఓ తరపున అతీతమైన సేవలు చేస్తూ వచ్చాను. అలాగే జాతీయ దళిత రాజకీయ పోరాట జాతీయ సెక్రటరీ. అతి ముఖ్యంగా విషయం మాట్లాడుకునేది ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ స్థాపించిన నాటి నుండి బొంబాయిలో మా అబ్బాయి స్టాఫ్ ఇంజనీర్గా 3,50,000 జీతానికి రాజీనామా చేసేసి నేను జనసేనలో పనిచేస్తానని వచ్చేసినప్పుడు నేను చెప్పాను పవన్ కళ్యాణ్ గారు, అయ్యా మరి మీ తమ్ముడు మీ పార్టీలో ఉద్యోగం మానేసి వచ్చారు కనుక మీరు ఎలాగా చూసుకుంటారో చూసుకోండి అని ఆ రోజు అన్నవరాన్ని మహిళా మీటింగ్లో పెట్టినప్పుడు మాట్లాడాను. ఆ మాటగా మాటిచ్చిన సందర్భంగా ఈ పార్టీలో కష్టాన్ని నష్టాన్ని భరాయించి అధినేత అయిన జనసేన అధినేతకి సపోర్ట్గా ఉండి ఈ సేవలు చేస్తున్నప్పుడు రాష్ట్ర కార్యదర్శిగా పదవిచ్చారు. అలాగే వారవాసిగా రాష్ట్ర వారవాసి వాలంటీర్గా ఇచ్చారు. ఈ విధంగా ఇంతవరకు పనిచేస్తున్నటువంటి గుర్తింపుకి బట్టి మరలా సివిల్ సప్లయర్గా డైరెక్టర్ పోస్ట్ ఇచ్చారు. అంటే ఆయనకి పనిచేస్తున్నటువంటి కార్యకర్తను గుర్తించే మంచి మనసు ఉంది మా యొక్క జనసేన నేత. ఆ యొక్క నేత ఈ రోజు గెలుపు కోసం మేము పడిన పాటలు, మేము నాతో పాటు మా ఫ్యామిలీ, మా ఎన్జిఓస్ అందరం కూడా ఎన్నో రకాలుగా సీఎం అవ్వాలని మా ప్రయత్నాలు సఫలం చేయాలనుకున్నప్పుడు ఈ రోజు మా యొక్క సేవలు గుర్తించి మరి దేవుడు ఆయన డిప్యూటీ సీఎంగా చేశాడు. ఆ డిప్యూటీ సీఎంగా చేసిన తర్వాత కూడా ప్రజలకు అండగానే ఉన్నారు, ప్రజలతోనే ఉంటున్నారు. ఆయన పుట్టినరోజుని ఇంటిలో పుట్టినరోజు చేసుకోమని తల్లిదండ్రులు, బంధుమిత్రులు, వాళ్ళ కుటుంబ సభ్యులు కోరినప్పుడు నా ప్రజల కష్టాల్లో ఉన్నారు, వాళ్ళ దగ్గర నా పుట్టినరోజు కానీ ఇక్కడ నా పుట్టినరోజు సంతోషం నాకు కాదు, వాళ్ళకి సేవ చేయడమే నా సంతోషం అని అక్కడికి వెళ్ళి మరి ఇచ్చేవాళ్ళు ఆ యొక్క మునిగిపోయిన వాళ్ళకి అందరికీ సేవ చేస్తారు. అది గొప్ప మనసు గల డిప్యూటీ సీఎం గారి మనసు. నేను సీఎం అయిపోయాను, నా పని అయిపోయింది, ఇంకా అవసరం లేదు ప్రజలు అనుకోలే. ఆ ప్రజల పుట్టినరోజును కూడా అక్కడే సేవ చేస్తాడంటే ఎంత గొప్ప నాయకుడో గుర్తించుకున్నాం. మాకు అన్నిటికంటే ముఖ్యంగా మరి సార్ గారు, కూటమి నాయకులు, జనసేన, తెలుగుదేశం, బీజేపీ ఈ కూటమి ఆలోచించి ఈ శివదత్తుకి ఇది ఇస్తే బాగుంటుందని సివిల్ సప్లై డైరెక్టర్ ఇచ్చారు. అందుకు నిమిత్తం మనోహర్ గారు ఎంతో మాకు ఉపకారం చేసిన మహానుభావుడు. మనోహర్ గారు ప్రత్యేక ధన్యత వందనాలు. కారణం ఏంటంటే ఆ హోదాలో ఆయన ఉన్నారు మినిస్టర్గా. ఆ హోదాలో మినిస్టర్గా ఉండి కూడా శివదత్తను గుర్తించి ఆ పదవి అలంకరణకి తెస్తాడు శివదత్తం అనే నమ్మకం ఆయనలో ఉండి కూటమికి తెలియజేసి కూటమి ద్వారా మా వాడికి ఈ పదవి ఈ రోజు ఇచ్చారంటే మరి నేను చాలా గర్వంగా ఆనందిస్తున్నా. ఎందుకంటే సేవ చేసిన ప్రతి ఒక్క కార్యకర్తను ఇచ్చిపెట్టే నాయకుడు కాదు డిప్యూటీ సీఎం గారు. పనిచేసిన ప్రతి నాయకుడికి కూడా ఆయన ఏదో ఒకటి అలంకరణ ఇస్తారు, ఏదో ఒక పద ఇస్తారు. అంటే నమ్మకంగా ఆయన దగ్గర పనిచేయాలి, విశ్వాసంతో పనిచేయాలి, అన్ని కష్టాలు భరాయించాలి, అన్నిట్లోనూ విజయం సాధించాలి. అప్పుడే డిప్యూటీ సీఎం గారు వాళ్ళు గుర్తిస్తారు. ఆ గుర్తింపు నా కుమారుడికి ఇచ్చినందుకు నేను చాలా చాలా గర్వంగా ఆనందిస్తున్నాను, సంతోషిస్తున్నాను. అందుకు డిప్యూటీ సీఎం గారికి మరి కూటమి జనసేనకి, తెలుగుదేశానికి, బీజేపీకి, నాదెండ్ల మనోహర్ గారికి ప్రత్యేకత కృతజ్ఞతలు నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ యొక్క ఆనందాన్ని, సంతోషాన్ని మాకు కలగజేస్తారు కనుక ఆ పదవి నా కుమారుడు అలంకరించిన నాటి నుండి ఈ రోజు నుండి మరి ఆ పదవి కాలం ఉన్నంత వరకు కూడా మరి నాయకులకు అందుబాటులో అండగా ఉండాలి, పేరు తెచ్చుకోవాలి, కీర్తి తెచ్చుకోవాలని నా కుమారుడు కూడా తెలియజేస్తూ నేను కూడా అభినందనతో సంతోషంగా నా కుమారుడు గురించి నేను పార్టీలో కష్టపడ్డ కష్టానికి నాకు చాలా సంతోషకరంగా ఉంది. ఆ రోజు మాట ఇచ్చిన మాట నిలబెట్టుకున్న మా నాయకుడు జనసేనకి కృతజ్ఞత వందనాలు తెలుపుకుని జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై కూటమి.